Audio Jungle.
విప్లవ వీరుడు భగత్ సింగ్ వి- జయంతిని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో భగత్ సింగ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అధ్యక్షులు శ్రీధర్ మహేందర్ ఈ సందర్భంగా మాట్లాడారు. ఆ వీడియోస్ ఒకసారి చూద్దాం. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్, సహకార్యదర్శి గడ్డం శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్. విప్లవ వీరుడు మరి షహీద్ భగత్ సింగ్ జయంతి సం- సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి మరి పూలమాల వేసి ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి స్వాతంత్రానికి పూర్వమే ఆంగ్లేయులపై మరి ఉక్కు పోరాటం, వీరోచిత పోరాటం చేసి మరి బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో పరుగులెత్తించిన మరి మహావీరుడు, మరి విప్లవ వీరుడు మరి భగత్ సింగ్. మరి ఆయన చిన్నతనంలోనే దేశ స్వాతంత్రం కోసం అనేక త్యాగాలు చేసి, వీరోచితమైన పోరాటాలు, ఉరిశిక్షకు సైతము ఆయన వెనకాడ లేకుండా మరి బ్రిటిష్ వారి మీద మరి వీరోచితమైన పోరాటం చేసిన మరి దా ధైర్యశీలి, సాహసి. మరి ఆయన యొక్క స్ఫూర్తిని నేటి యువత మరి మన చుట్టూ ఉన్న సమస్యల మీద చిన్న చిన్న వాటికే ఆత్మహత్యలు, మత్తులో, మత్తు పదార్థాలు బానిస కాకుండా మరి ఆయన యొక్క ధైర్యాన్ని, మరి ఆయన వీరోచిత పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ధైర్యంగా పోరాటం చేయాలి. మరి మన కుటుంబ బాధ్యతలు కానీ సామాజిక బాధ్యతలు నిర్వర్తించుకోవడానికి, మరి సామాజిక సేవ చేయడానికి మరి ఆయన యొక్క ధైర్యాన్ని, ఆ, సాహసాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత, విద్యార్థులు అందరూ మరి భగత్ సింగ్ జీవిత పాఠాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని ఈ రోజు వచ్చిన ఇక్కడ అందరికీ మరొకసారి భగత్ సింగ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకిలాబ్ ఇంకిలాబ్! వర్ధిల్లాలి భగత్ సింగ్ ఆశయాలు! వర్ధిల్లాలి భగత్ సింగ్ ఆశయాలు!